జై భవానీ! भारत माता की, भारत माता की जय! श्री राम जय श्री राम!
भारत माता की, भारत माता की! वंदे मातरम, वंदे मातरम! राम लक्ष्मण जानकी, राम लक्ष्मण जानकी! जय श्री राम, जय श्री राम! छत्रपति शिवाजी महाराज की!
DJ Sai Smiley.
Shivaji Maharaj की जय! भवानी जय, भवानी जय, भवानी! भारत माता की, भारत माता की!
छत्रपति शिवाजी महाराज की!
जय श्री राम, जय श्री राम, जय भवानी, जय भवानी! भारत माता की, भारत माता की, भारत माता की जय! श्री राम जय श्री राम!
छत्रपति शिवाजी महाराज!
హిందూ బంధువులందరికీ కూడా చత్రపతి శివాజీ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు శివాజీ జయంతి ఉత్సవ సమితి కొత్తపల్లి మండల శాఖ పక్షాన 8 గ్రామాల నుండి వచ్చినటువంటి నా హిందూ సోదరులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము శివాజీ మహారాజ్ గారి చరిత్ర, వారి విశిష్టత వారి అందరికీ కూడా తెలుసు. యువకుల లోపల ఒక బ్రాండ్ అంబాసిడర్ అంటే శివాజీ మహారాజ్. అది ఊరికనే రాలేదు. అనేక పోరాటాల ఫలితము, అనేక అనేక పోరాటాలతో తోటి హిందూ సామ్రాజ్య స్థాపన అనేటువంటి చేసినటువంటి ఒక మహాయోధుడు మన ఛత్రపతి శివాజీ. ఈ రోజు మనములము దానికి కారణము ఛత్రపతి. హిందూ ధర్మం కోసము, హిందుత్వం బతకాలనుకుంటాము, హిందుత్వం ఉండాలనుకుంటాము, దేశం మంచిగా ఉండాలనుకుంటాము.
శివాజీ జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ అందరికీ కూడా గర్వంగా ఉందా? గర్వంగా ఉందా లేదా? పోతే మనందరం సుంతి చేయబడి ముస్లింలుగా మారబడే వాళ్ళం. ఇవాళ గర్వంగా నేను హిందువునని చెప్పుకునేటువంటి స్థితి ఉండకపోయేది. కాబట్టి ఇవాళ మనము హిందువును అని గర్విస్తూ హిందువునని స్వాభిమానంతో చెప్పుకుంటున్నామంటే ఆనాడు శివాజీ హైందవ స్వరాజ్యం.
శివాజీ జయంతి ఉత్సవ సమితి కొత్తపల్లి మండల శాఖ పక్షాన హిందూ చైతన్య యాత్రను 8 గ్రామాల్లో నిర్వహించడం తలపెట్టడం జరిగింది. వాటి హిందువుల యొక్క సంఘటిత శక్తిని ఈరోజు ప్రదర్శించడానికి ఈ బైక్ ర్యాలీని ప్రతి గ్రామంలో కూడా నిర్వహించడం జరుగుతుంది. దీని ద్వారా ఎవరైతే కుహానా లౌకికవాదులు ఉన్నారో, ఎవరైతే హిందూ వ్యతిరేక శక్తులు ఉన్నారో, ఎవరైతే యువకులను ఓటు బ్యాంకుగా వాళ్ళను కేవలం వాళ్ళను బీర్లు బిర్యానీల కోసమే తయారు చేసినటువంటి హిందూ యువకులను ఈరోజు హిందూ ఒక ఓట్ బ్యాంక్గా తయారు చేసినటువంటి వాడుకున్నటువంటి రాజకీయ పార్టీలకు ఒక చెంపుబెట్టు లాంటిది ఈరోజు ఈ హిందూ చైతన్య యాత్ర. కాబట్టి ఈరోజు పాల్గొన్నటువంటి హిందూ యువకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ 8 గ్రామాల్లో నిర్వహిస్తున్నటువంటి ఈ హిందూ చైతన్య యాత్ర.